Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఒక చోట ఇచ్చారు, హనుమంతుడు సముద్ర లంఘనం చేస్తున్నాడు, దీన్ని వర్ణించాలి. జడేజా, ద్రావిడ్, బిడాడే, కాం కాంబ్లీ, కుంబ్లే ఈ నాలుగు పదాలతో ఆ హనుమంతుడు సముద్ర లంఘనం చేస్తుంటే సంస్కృతములో వర్ణించాలి. ఏషా జడేజా వికటా నిహన్యా. జడేజా జడమునందు, జడ పదార్థమునందు సంధ్యా సమయంలో అసురులు పుట్టే సమయం అన్నమాట. అది జడ, ఆ జడ సమయములో పుట్టినది కాబట్టి జడేజా అంటే రాక్షసి. ఈ రాక్షసిని సంహరించాలి అనుకున్నాడు హనుమంతుడు. రాక్షసి ఎదురైంది అడ్డం మధ్యలో. ఏషా జడేజా వికటా నిహన్యా, ఈమెను చంపవలసిందే అనుకున్నాడు. తద్రావిడేడ్యా జలధి ప్రసిద్ధ, ఆ ద్రావిడుల చేత ద్రవిడ సముద్రములో పొగడదగినది ఆమె. వాళ్ళ ఊళ్ళో గొప్పది ఆ రాక్షసి, జలధిలో ప్రసిద్ధురాలు ఆమె. సరే, బాగానే ఉంది. కాంబ్లీ కుంబ్లీ ఎట్లా రావాలో అర్థం కాలే. అమ్మవారు వచ్చి కూర్చుంది, ఆమె కూర్చుంటే తప్ప ఏవి మనం చెప్పే వ్యవహారాలు కావు అక్కడ. ఆమె హనుమంతుడికి కోపం వచ్చింది, ఆయన ఇంత పెరిగిపోయాడు. తద్వానరోన్ముష్టి విఘాత చూర్ణ, ఆయన ముష్టిఘాతాలతో ఇలా పిడిగుద్దులు గుద్దుతున్నాడు రాక్షసుని. కాంబ్లీతి కుంబ్లేతి రవం చకారా, ఒక్కొక్క దెబ్బకు కాంబ్లీ కాంబ్లీ కుంబ్లే కుంబ్లే. ఇక్కడ వ్యాకరణము లేదు, శాస్త్రము లేదు, భాష లేదు, దాని దుఃఖం పెద్దది అన్నింటికన్నా. అందువల్ల అది కాంబ్లీ కాంబ్లీ కుంబ్లే కుంబ్లే అని చిత్ర విచిత్ర ధ్వనులతో అరుస్తూ ఉన్నది. అదయ్యా ఘట్టము, ఇది సముద్ర లంఘన ఘట్టం. అలా రాముడు సీత ఇటువంటివి ప్రవేశిస్తే పరమాద్భుతమైనటువంటి ఘట్టములు ఆవిష్కృతములవుతాయి. రాముణ్ణి మించిన పరదైవతము లేదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.